Praise the Lord. దేవుని వాక్యము మనతో మాట్లాడినప్పుడు కలిగే సంతోషము ఇంకా దేనిలో కూడా దొరకదేమో అని అనిపిస్తూ ఉంటుంది. మీకు కూడా ఎప్పుడైనా దేవుని వాక్యాన్ని బట్టి ఇలా మీకు అనిపిస్తూ ఉంటుందా? దేవుని వాక్యాన్ని బట్టి ఇటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని మీరు కలిగి ఉన్నారా? నేను టూ మంత్స్కి ఒకసారి క్యాలెండర్ పేజీని మార్చేటప్పుడు దేవుణ్ణి ప్రార్థించి నాకు సంబంధించిన అన్ని విషయాల్లో ఆ వాక్యం నెరవేరాలని నేను దేవుణ్ణి అడుగుతూ దానిని ఒక వాగ్దానంగా నేను తీసుకుంటూ ఆ పేజీని నేను మారుస్తూ ఉంటాను. మే జూన్ మంత్ క్యాలెండర్ వాక్యము, ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. ఇది ఎలా నెరవేరిందంటే, నేను అనారోగ్యాల ద్వారా నా యూట్యూబ్ ఛానల్ డౌన్ అయ్యే కొన్ని కొన్ని బాధ కలిగించే పరిస్థితుల ద్వారా దేవుడు నన్ను నడిపించి కొన్ని విషయాల్లో నేను కనబడకుండా, నేను నిలబడకుండా దేవుడు నన్ను దాచిపెట్టాడు. అందుకే నేను మరలా జూలై ఆగస్టు మంత్ పేజీని మార్చేటప్పుడు బాగా దేవుణ్ణి ప్రార్థించి దానిని మార్చాను. అప్పుడు వచ్చిన వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనము, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు. అబ్బా, ఎంత బాగుందో కదా ఈ వాక్యము. ఈ వాక్యము నాలో ఒక నూతన ఉత్సాహమును, సంతోషమును, గొప్ప ఆనందం తీసుకువచ్చిందని చెప్పాలి. దేవుడు ఏ విషయంలోనైనా మనతో మాట్లాడితే, ఒక వాగ్దానం ఇస్తే అది ఎప్పుడు నెరవేరుతుందో కూడా మనకు తెలియజేస్తాడు. అందుకే ఏ విషయంలోనైనా మనం వాగ్దానం తీసుకొని ఆ వాగ్దానం నెరవేర్పు కొరకు దేవునితో మన యాత్ర అన్నది ప్రారంభించినప్పుడు దేవుడు మనకు ఇచ్చిన వాగ్దాన విషయంలో మనం ఎంత దూరం ప్రయాణించామో, ఆ వాగ్దానము నెరవేర్పుకు ఇంకా ఎంత టైం పడుతుంది అన్న విషయమును దేవుని వాక్యంతో మనం సహవాసం చేస్తున్నప్పుడు మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. భూమి మీద ఉన్న సమస్త ప్రజలందరికంటే ఇశ్రాయేలులు దేవునికి వాగ్దాన పుత్రులు. ఎందుకంటే దేవుని వాక్యమును వాగ్దానముగా వారు తీసుకున్నారు కాబట్టి వారు అన్ని విషయాలలో ఆశీర్వదించబడినారు. ఆనాడే కాదు, ఈనాడు కూడా ఇశ్రాయేలు కానీ అన్ని సంబంధులముగా పిలువబడుతున్న మనము ప్రతి పరిస్థితులలో, మన అవసరతల్లో, మన సమస్యల్లో వాక్యమై ఉన్న ఆ దేవుణ్ణి వాగ్దానముగా మనము తీసుకున్నప్పుడు మనము కూడా ఇశ్రాయేలీల వలె ఆశీర్వదింపబడతాము. మన సమస్యలపైన మనం విజయాన్ని పొందుతాము. ఎందులో మనకు వృద్ధి లేదో అందులో వృద్ధిని మనం కలిగి ఉంటాము. దేవుని వాక్యమునకు ఆ వాక్యమును వాగ్దానముగా మనం తీసుకున్నప్పుడు అది ఎంత శక్తివంతంగా పనిచేస్తుందో కదా. ఈ లోకంలో ఉన్న వాళ్ళు వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ ఆశీర్వాదం దేవుని వాక్యాన్ని బట్టి జరిగినది కాదు. మనమైతే దేవుని ప్రజలముగా దేవుని వాగ్దానాన్ని బట్టి అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి. ఈ లోకంలో ఉన్న వాళ్ళ అభివృద్ధి ఈ లోకం వరకు మాత్రమే ఉంటుంది. నిత్యత్వంలో అది రాదు, అది కనబడదు. దేవుని ప్రజల అభివృద్ధి అది నిత్యత్వంలోకి వస్తుంది. ఈ లోకంలో వాక్యానుసారముగా వాక్యమై ఉన్న ఆ దేవుణ్ణి ఆధారం చేసుకొని మనము ఏ పని చేసినా దాని ఫలితం మనతో పాటు పరలోకం వరకు వస్తుందని ప్రియ దేవుని బిడ్డ నువ్వు గుర్తించగలిగావా? నాకు సంబంధించిన అన్ని విషయాల్లో దేవుని ఆశీర్వాదమును ఈ టూ మంత్స్లో నేను చూస్తాను అన్న విశ్వాసమును దేవుని వాక్యమును బట్టి నేను కలిగి ఉన్నాను. మరి మీరు కలిగి ఉన్నారా?